వచ్చాడు. ఒకరోజు ఒక ఆత్మీయుడు బార్బర్ షాప్కి వెళ్ళి కటింగ్ చేయించుకుంటున్నాడు. కటింగ్ చేయించుకుంటున్నప్పుడు కటింగ్ చేసే బార్బర్ను చూసి యేసుక్రీస్తుని గురించి, దేవుడి గురించి మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్నప్పుడు ఆ కటింగ్ చేసే బార్బర్ అంటున్నాడు, సార్ మీరు అస్సలు దేవుడి గురించి మాట్లాడకండి, అస్సలు నాకు దేవుడి గురించి మాట్లాడితే అస్సలు నాకు గిట్టదు, ఎందుకో ఒక విధమైనటువంటి ఇరిటేషన్ వచ్చేస్తాయి. అదేంటయ్యా అంత మాట అన్నావు? లేకపోతే ఏంటి సార్, నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకుంటాయి, ఇన్ని బాధలు ఎందుకుంటాయి, ఇన్ని రోగాలు ఎందుకుంటాయి, ఇన్ని సమస్యలు ఎందుకుంటాయి? మీరు దేవుడు దేవుడు అంటున్నారు, మీరు చూడండి ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని రోగాలు ఉన్నాయో. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఇన్ని కష్టాలు, రోగాలు, బాధలు ఎందుకుంటాయి సార్? ఇంకొకసారి నా దగ్గర దేవుడి గురించి మాట్లాడకండి. నోరు మూయించేశాడు. ఆత్మీయుడు కామైపోయాడు. నెక్స్ట్ టైం మళ్ళా కటింగ్ కోసం ఆ బార్బర్ షాప్కి వచ్చాడు. బార్బర్ కటింగ్ చేస్తూ ఉన్నాడు. బయట ఒక ముష్టివాడు ఒక అరుగు దగ్గర కూర్చొని వాడు తలకే గోక్కుంటా ఉన్నాడు. జుట్టంతా పెరిగిపోయి ఉంది, గడ్డమంతా పెరిగిపోయి ఉంది, పిచ్చోడ్లాగా ఉన్నాడు, పిచ్చోడే. కటింగ్ చేయించుకుంటున్న ఈ ఆత్మీయుడు, ఏమిటోనయ్యా లోకంలో బార్బర్లే లేకుండా అయిపోయారు అన్నాడు. బార్బర్కి ఏమర్థం ఏంటండి? అదే లోకంలో బార్బర్లే లేకుండా అయిపోయారు. బార్బర్ లేకపోవడం ఏమిటండి? మీరు వచ్చింది బార్బర్ షాప్కేకా, నేను మీకు కటింగ్ చేస్తున్నాను కదా. అదే లేదు లేదయ్యా, బార్బర్ లేరయ్యా. లేదంటారా ఏమిటండి? ఉన్నాను కదా. నువ్వు నిజంగా బార్బరు ఉన్నట్లయితే వాడిని చూడు, ఆ జుట్టు చూడు, ఆ గడ్డం చూడు, ఎంత జుట్టు పెరిగిపోయిందో, ఎంత గడ్డం పెరిగిపోయిందో. వాడిని చూస్తే అది ఏమర్థమవుతుంది నీకు? అసలు బార్బర్ అనేవాడు లేడు. అదేంటి సార్ బార్బర్ అనేవాడు లేకుండా ఎలాగా? వాడు ఒకవేళ నా దగ్గరకు వచ్చి డబ్బులు లేవయ్యా, భిక్షగాడినయ్యా అని ఒకవేళ నా దగ్గరకు వచ్చి తన కష్టం చెప్పినట్లయితే నేను కటింగ్ చేసేవాడిని, నేను గడ్డం గీసేవాడిని. వాడు నా దగ్గరికి రాలేదు కాబట్టి వాడికి ఆ దరిద్రం పట్టుకుంది, వాడు ఆ దరిద్రుల్లా ఉన్నాడు. వాడు నా దగ్గరకు వచ్చినట్లయితే చక్కగా గడ్డం గీసేవాడిని, చక్కగా కటింగ్ చేసేవాడిని, అబ్బో మిస్టర్ ఇండియాలా తయారు చేసేవాడిని. వాడు నా దగ్గర రాలేదు కా వాడు నా దగ్గర రాలేదు కాబట్టి వాడు అలా ఉన్నాడు. వాడు నా దగ్గరికి రానంత మాత్రాన నేను లేనట్టేనా? మనిషి దేవుని దగ్గరకు రానంత మాత్రాన దేవుడు లేనట్టేనా అని ప్రశ్నించాడండి ఆత్మీయుడు. లోకంలో చాలా కష్టాలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి, అనేక మందికి చాలా రోగాలు ఉన్నాయి. అవి ఉన్నాయి కాబట్టి దేవుడు లేనట్టా?
ఉన్న వాళ్ళు ఏం చేయాలి? దేవుని దగ్గరికి వస్తేనే కదా దేవుడు అద్భుతం చేయగలిగింది, దేవుడు ఆశ్చర్యకార్యం చేయగలిగింది, వారి కష్టాన్ని తీర్చగలిగింది, కన్నీళ్లు తొలగించగలిగింది, పాపాలు క్షమించగలిగింది, పరలోకం చేర్చగలిగింది. ఎప్పుడు? ఆయన దగ్గరికి వస్తేనే కదయ్యా. ఆయన దగ్గరికి మనిషి రావట్లేదు కాబట్టే, రాకుండా ఉన్నాడు కాబట్టే ఈ సమస్యలతో సతమతమైపోతున్నాడు. ఆ ముష్టివాడు గడ్డము, మీసం, లేకపోతే జుట్టు అలా పెరిగిపోవడానికి కారణం నువ్వు లేకపోవడం వల్ల కాదయ్యా, నువ్వు ఉన్నావు, అతడు నీ దగ్గరికి రాకపోవడం వల్ల. అలాగే ఈరోజు మనుషులు కలిగి ఉన్న అశాంతికి, అసమాధానానికి, సంతోషం లేనటువంటి పరిస్థితికి, మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏమిటంటే దేవుడు లేకపోవడం కాదు, దేవుడు ఉన్నాడు, దేవుని దగ్గరికి మనిషి రాకపోవడం వల్లే ఈరోజు ఈ అవినీతికి, అధర్మానికి, అశాంతికి, అపవిత్రతకు, అన్ని అపవిత్రమైన అలవాటులకు కారణం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అపవిత్రత కలిగిన వాళ్ళు, అశాంతి కలిగిన వాళ్ళు, అవినీతితో, అక్రమ జీవితంతో, అధర్మంతో, అన్యాయంతో జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయితే సహోదరి సహోదరులు, దయచేసి వినండి, అలా నువ్వు జీవించాల్సిన అవసరం లేదు. అపవిత్రమైన జీవితంతో నిన్ను నువ్వు నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు. అశాంతి, అసమాధానంతో నువ్వు ఈ భూమి మీద తల్లడిల్లిపోవాల్సిన అవసరం లేదు. అపవిత్రమైన అలవాట్లతో చచ్చి పాతాళానికి పోవాల్సిన అవసరం లేదు. నిన్ను రక్షించడానికే ప్రభు యేసుక్రీస్తు నీకోసమే ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ద ఆయన దగ్గరకు నువ్వు వస్తే కదా నువ్వు బాగుపడేది. ఆయన దగ్గరకు నువ్వు వస్తేనే కదా ఆయన నిన్ను క్షమించేది, నీ హృదయాన్ని నూతనపరిచేది, నిన్ను పరిశుద్ధపరిచేది, పరిశుద్ధునిగా నిన్ను మార్చేది, పరలోకానికి చేర్చేది. ఈ భూమి మీద నువ్వు ఉన్నంతకాలం నీకు తోడుగా అండగా నిలిచి నీకున్న ప్రతి అవసరాన్ని ఆయన తీర్చగలిగింది ఆయన దగ్గర నువ్వు వస్తేనేగా.